క్లుప్తమైనటువంటి దైవ సందేశం కొరకు కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన మొదటి వచనం. దుప్పినీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిల్లో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన యేసయ్య, చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిల్లో మీరే దీవించి ఆశీర్వదించి, దాసుని నీ శిలువ చాటున మరుగుపరిచి అభిషేకించి దిగవచ్చి మా అందరితో మీరే మాట్లాడు. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కోరాహు కుమారులు రచించినటువంటి దైవ ధ్యానం. మనం చాలాసార్లు కోరాహు అనేవాడిని గురించి మరి మాట్లాడుకుంటాం. కొన్ని సందర్భాలలో దైవజనులకు వ్యతిరేకంగా ఉన్న వాళ్లను, తర్వాత మరి దేవుని యొక్క దాసులను తోలనాడి తృణీకరించే వ్యక్తులను, వాళ్ళను కోరాహులతో మనం పోలుస్తాం. కోరాహు అనేవాడు మోషే కాలంలో ఉన్న ఒక భ్రష్టుడు, ఒక దుర్మార్గుడు, ఒక మరి తిరుగుబాటు దారుడు, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆ భక్తుడైన మోషేకు ఒక తిరుగుబాటు చేశాడు భక్తుడి మీద. అలాంటి దుర్మార్గుని యొక్క కడుపును పుట్టినటువంటి కుమారులు, వారి వారి యొక్క కుమారులు తండ్రి మార్గంలో నడవలేదు. తండ్రి ఏ మార్గంలో నడిచాడో ఆ మార్గంలో నడవలేదు. దావీదు నడిచిన మార్గం, మరి సమూయేలు నడిచినటువంటి మార్గం, భక్తుడైన యిర్మీయా, ఇలాంటి మహాశ్రేష్టమైనటువంటి భక్తులు నడిచినటువంటి మార్గంలో కోరాహు కుమారులు నడిచారు.
ప్రియ దేవుని బిడ్డలారా, సన్మార్గములో, మంచి మార్గంలో నేను నడవాలి, మంచి మార్గంలో నేను నడవాలి అని మనం ఆశపడాలి, మనం కోరుకోవాలి. మన పితరులు, మన తల్లిదండ్రులు, మన తాతలు ముత్తాతలు ఏ మార్గంలో నడిచారో గాని మనం వాంటెడ్లీ కావాలని కోరుకుని దేవుని యొక్క సన్మార్గంలో నడవడానికి మనం ఆశపడాలి, మనం ఆశపడాలి. మరి ఏలీ కుమారులు దుర్మార్గుడు, ఏలీ దుర్మార్గుడు కాదు, మళ్ళా యాజకుడు మంచివాడే, యథార్థవంతుడే. ఏలీ కుమారులు దుర్మార్గులు. అలాగూ దుర్మార్గునికేమో మంచి కుమారులు ఉన్నారు, మంచివానికేమో దుర్మార్గులు ఉన్నారు. మనం జీవిస్తున్నటువంటి కాలంలో, మనకున్నటువంటి స్వల్ప ఆయుష్ కాలంలో మనం చేయవలసింది ఏంటయ్యా అంటే, స్థిరస్థాయిగా నిలిచిపోయే శ్రేష్టమైన మార్గంలో నేను నడవాలి. శ్రేష్టమైన మార్గంలో, మంచి మార్గంలో నేను నడవాలి, నేను నడవాలి అనేటువంటి ఒక స్థిరమైనటువంటి ఆశను, ఆశయాన్ని నువ్వే నీ లోపల రేగెత్తించుకోవాలి. నీకు కుటుంబ సభ్యులు చాలా మంది ఉండొచ్చు, అందరు చెప్పరు నీకు, అరే కూలి పని చేసుకోరా, డబ్బులు సంపాదించు అని చెప్పేవాళ్ళు ఉంటారు. మరి ఇల్లు కట్టుకోరా, పెళ్లి చేసుకో అని చెప్పేవాళ్ళు ఉంటారు. తర్వాత మరి ఇంకా రకరకాల ఈ భూ సంబంధమైనటువంటి ఆ ఆస్తిపాస్తులను సంపాదించుకో అని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ దేవుని మార్గంలో నడువు అని చెప్పే బంధువులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చాలా అరుదు, ఉండరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమే శాశ్వత కాలం నిలిచిపోయే సన్మార్గాన్ని పట్టు విడవకుండా మనం పట్టుకోవాలి, దాని ప్రకారంగా మనం నడవాలి. అలాంటి స్థిరమైన తీర్మానం తీర్చుకున్నారు కోరాహు కుమారులు. అయితే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సన్మార్గంలో మనం నడవడానికి బాగా వినాలి ఈ మాట.
ఈ కార్యక్రమంలోకి ఎంతమంది వచ్చారో, తర్వాత వాట్సాప్లో పెట్టిన తర్వాత ఎంతమంది వింటారో మాకు తెలియదు. కానీ ఎవరైనా ఈ ప్రసంగం వింటున్న వాళ్ళు దయచేసి శ్రద్ధగా వినాలి. సన్మార్గంలో మనం నడవాలి అనే ఒక స్థిరమైనటువంటి తీర్మానం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దానికి ఒక గొప్ప పునాది ఏంటంటే శాశ్వతుడకు దేవుని మీద మనం అపారమైన ఆశను పెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యుడకు దేవుని మీద మనం అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా మనం ఆశలు పెట్టుకోవాలి. ఇది మనకు ఉండవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన ఒక లక్షణం. దేవుని మీద మనం ఆశలు పెట్టుకోవాలి. ఎవడైనా ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఆమె కొరకు ఆశలు పెట్టుకున్నట్లు, స్త్రీలైనా పురుషులైనా కొందరు ధనం మీద ఆశ పెట్టుకున్నట్లు, పొలాల మీద పదవుల మీద ఆశలు పెట్టుకున్నట్లు మనం దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. దేవుని మీద ఆశ పెట్టుకోకుండా సన్మార్గంలో నడవడం అనే పరిస్థితులు ఉండవు. లోకస్తుల సన్మార్గాలు వేరు, లోక ఉద్యమాలు వేరు. అవన్నీ దేవుని మీద ఆశ పెట్టుకుంటే నడిచే ఉద్యమాలు కాదు అవి. ఏంట్రా సామాజికంగా మనం న్యాయ పోరాటాలు చేద్దాం, ఒక ప్రత్యేక మార్గంలో నడుద్దాం అనుకుంటారు, నడుస్తారు, యాత్రలు చేస్తారు. దానికి దేవుని యొక్క వ్యవహారం అవసరం లేదు, దేవునితో ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు, దేవుని మీద ఆశలు అవసరం లేదు. కానీ పరలోకమందున్న దేవుడే ఏర్పాటు చేసిన శ్రేష్టమైన మార్గంలో మనం నడవడానికి కావలసిన యోగ్యత దేవుని మీద మనకు ఆశ పెట్టుకోవాలి. దేవుని మీద మనం ఆశ పెట్టుకోవాలి. ఉద్యోగం చేయడానికి వెళ్తే నీ క్వాలిఫికేషన్ ఏంటని అడుగుతారు. ఒక డాక్టరు ఉద్యోగం చేయాలి, ఒక మాస్టర్ ఉద్యోగం చేయాలి, ఏదో ఒక ఉద్యోగం చేయాలి. దానికి సంబంధించిన యోగ్యత, క్వాలిఫికేషన్ ఏంటో వాళ్ళు చూపించాలి. అలాగే దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలో మనం నడవడానికి మనం చూపించవలసిన యోగ్యత ఏంటంటే దేవుని మీద మనం ఆశ పెట్టుకోవాలి.
ఈ ప్రసంగం వింటున్న ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, నీకు దేవుని మీద ఎంత ఆశ ఉన్నది అనేది ఒక ప్రశ్న వేసుకో. దేవుని మీద నీకు ఎంత ఆశ ఉన్నది? ఆశే లేకుండా దేవుని మార్గంలో నడుద్దాం అనుకోవడం నీ అజ్ఞానం. అది కాలం గడిచిపోయాక తెలుస్తుంది, నేను నడిచింది లేదు, నేను వెనక్కి నడిచాను కానీ ముందుకు నడవలేదు అనే వాస్తవం నీకు కాలం గడిచిపోయాక తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా దేవుని మీద ఆశ పెట్టుకో. ఎలా ఆశ పెట్టుకోవాలి? దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు అన్నాడు. అరణ్యంలో అడవులలో దుప్పులు నీళ్ల కొరకు తిరుగుతూ ఉన్నప్పుడు నీటి మడుగు ఎక్కడ ఉంటుంది? దాహము దాహం దాహం అని నీటి మడుగుల కొరకు దుప్పి ఆశపడినట్లు ఎక్కడ దొరుకుతుందా అని ఆశగా తిరుగుతున్నట్లు దేవుని మీద నీకు అలాంటి దాహము నీకు ఉండాలి. ఒక మాట అడుగుతున్నాను, నీకు దేవుని విషయంలో దాహం ఉన్నదా? దేవునితో ఏకాంతం గడపాలనే దాహం ఉన్నదా? దేవుని వాక్యముతో సమయం గడపాలనే దాహం ఉన్నదా? రాగదులో ఏకాంత ప్రార్థన దేవునితో చేయాలనే దాహం ఉన్నదా? ఏమీ లేకపోతే నీకు దేవుని మీద ఆశ లేదు. నువ్వేం నడుస్తావు దేవుని మార్గంలో? ఎలా నడవగలవు? దేవుని మార్గంలో నువ్వు నడవాలంటే దేవుని మీద ఆశపడు. ఆయన వ్యక్తిత్వం నీ కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తిత్వం, నీ కొరకు రక్తము గార్చిన వ్యక్తిత్వం, నీ కొరకు శాశ్వతమైన నిత్య రాజ్యమును ఏర్పాటు చేసిన వ్యక్తిత్వం అయినది. దాని మీద నువ్వు ఆశ పెట్టుకోవాలి. ఈ లోక క్షేమము, లోకం దాటిన తర్వాత క్షేమం, ఈ కాలము ఆ కాలములో కూడా నీకు శాశ్వతమైనటువంటి దైవ ప్రణాళికలు దేవుడు నిన్ను ప్రత్యేకించుకొని ఇక్కడ నువ్వు బాగుండాలి, లోకం దాటిన తర్వాత యుగ యుగాలు నువ్వు బాగుండాలి. నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మీద నువ్వు ఆశపడు. అప్పుడే ఆయన ఏర్పాటు చేసిన మార్గంలో నువ్వు నడుస్తావు. దేవుని మీద ఆశ లేని వాడు ఎడారి లాంటి వాడే. ఎడారిలో నీళ్ళు ఎలా ఉండవో వీడి దగ్గర దేవుని మనస్సు ఉండదు, దేవుని ప్రేమ ఉండదు, దేవుని యొక్క తత్వం ఉండదు, ఏమీ ఉండవు. దేవుని తత్వం, దేవుని ప్రేమ ఎవరి దగ్గర ఉంటాయంటే దేవుని మీద ఆశలు పెట్టుకున్న వాడి దగ్గరే ఉంటాయి.
దేవుని మీద ఆశలు పెట్టుకోలేనోడు ఎడారి. ఎడారిలో ఎంత గొయ్యి మాత్రం నీళ్లు వస్తాయి. ఎడారిలో ఎక్కడ తిరిగితే మాత్రం నీళ్లు దొరుకుతాయి. గనక దేవుని తత్వం, దేవుని మనస్సు, దేవుని స్వభావం నీలో ఉండాలంటే, దేవుని మార్గంలో నువ్వు నడవాలంటే దేవుని మీద ఆశ పెట్టుకోండి, ప్రభు మీద ఆశ పెట్టుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆశ పెట్టుకొని మనం జీవించగలిగితే మిగిలిన జీవితం అంతా మహిమ కలిగిన పరిశుద్ధాత్మతో నింపబడుతుంది. దేవుని ఆత్మతో మన యొక్క బ్రతుకులు నింపబడతాయి. కనుక ప్రభు మీద ఆశ కుదువైతే కుదువైతే నువ్వు తప్పక పాడైపోతావు. స్వపరీక్ష చేసుకో. వ్యర్థమైన విషయాలు వదిలేసి, వ్యర్థమైన దృశ్యాలు వదిలేసి, వ్యర్థమైన సంగతులు వదిలేసి, చెత్తా చెదారు నీ మైండ్లో పక్కకు పెడితే తప్పకుండా దేవుని మీద ఆశ, ఆకలి, దాహం నీకు కలుగుతాయి. నువ్వు ధన్యుడి ధన్యురాలు అవుతావు. దేవుడి వాక్యాన్ని మన వినికిని ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయన, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. మాతో దిగివచ్చి మాట్లాడు. మా అందరిని ప్రేమించి నువ్వు పలికిన నీ దయగలిగిన మాటల కొరకు వందనాలు. నీ వాక్యం మాలో నూరంతలుగా ఫలింపజేయమని, వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశనామ సంపూర్ణ జయం కలుగును. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.